మాజీ మంత్రి మాజీ ఎంపీ ఆదాల జన్మదిన వేడుకలు షేక్ కరిముల్లా నెల్లూరు నగరం దర్గా మిట్టాలో బారా షాహిద్ దర్గాలో విజయ డైరీ చైర్మన్ కోన్రెడ్డి రంగారెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ కరిముల్లా ఆధ్వర్యంలో మాజీ మంత్రి మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు మా ఆరాధ్య దైవం, మంచి మనసున్న మారాజు, మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా బారా షాహిద్ దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా మా పెద్దన్న ఆయురారోగ్యాలతో ఐష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని అల్లాను ప్రార్థించడం జరిగిందని చెప్పుకొచ్చారు. ఆయన మరెన్నో ఉన్నత పదవులను స్వీకరించాలని కోరారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలకు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరారు. ఈ కార్యక్రమాల్లో Y C P minority joint secretary Mainuddin, ఇరవై తొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ జాకిర్, ముప్పై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ అలీం అక్బర్ అలీ, ఇర్ఫాను, మన్సూరు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా బారాషహీద్ దర్గాలో కరిముల్లా, నేను, జాకీర్, కరిముల్లా ఆధ్వర్యంలో అందరం వచ్చేసి ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేసి మా గౌరవనీయులు పెద్ద ఆయన మాజీ మంత్రులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలండి ఇవ్వాలని, ఆయురారోగ్యాలతో సుఖశాంతులు ఉండాలని, ఈ జిల్లా ప్రజలకు మేలైన సేవలు అందించాలని ప్రత్యేకంగా ప్రార్థనలు చేసి బారాషహీద్ దర్గాలో అందరము ఆమీన్ అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే కేవలం ఒక పేరే కాదు, పేదల పాలిటి పిన్నిది, ప్రతి ఒక్కరికి సేవా సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసే సేవలు ఎవరికి చెప్పుకోరు. విద్యా విద్యలో అయితే ఎంతోమంది పేదలకు విద్యాదాత కలిగినటువంటి విద్య విద్యను అందించినటువంటి మహానేత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి సేవలు ఇంతవరకు చేయలేదు ఏ ఎంపీ కూడా అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. నెల్లూరు జిల్లాలో బ్రిడ్జిల విషయం అయితేనేమి, రోడ్ల విషయాలు అయితేనేమి, దాదాపు రూరల్ నియోజకవర్గంలో నూట యాభై కోట్ల రూపాయలతో రోడ్లు వేయించడం అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితే వేయించడం అయితేనేమి, ప్రతి ఒక్కటి అభివృద్ధికి మారుపేరంటేనే, అభివృద్ధి అంటేనే ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే ఒక నానుడి నెల్లూరు జిల్లా ప్రజల్లో ఉండడు. అటువంటి మహానాయకుని యొక్క ఈరోజు జన్మదిన సందర్భంగా మేమందరం ఇక్కడ దర్గాకు వచ్చి ఆయన కోసం ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆయన ఆయురు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సుఖంగా ఉండాలని, నిండు నూరేళ్లు ప్రశాంతంగా ప్రజలకు జీవి ప్రజలకు సేవ చేయాలని ఆ దేవుణ్ణి అల్లాను ప్రార్థిస్తూ ఈరోజు భారత దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేయడం అనేది అల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చేస్తూ జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా బారాషహీద్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే ఒక మంచి పేరున్న నాయకుడు. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే ఒక నమ్మకం, ఒక భరోసా ఉన్నటువంటి నాయకుడు. అలాంటి నాయకుడి ఈరోజు జన్మదినం అనేది అన్ని దిగ్గల్లా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు బారాషహీద్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి వారికి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఈరోజు మేమందరం ఇక్కడ బారాషహీద్ దర్గాలో ఆ బారాషహీద్ ఆశీస్సులు ఎప్పుడు మా ఆదాల ప్రభాకర్ రెడ్డి, మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఆశీస్సులు ఉండాలని తెలియజేసుకుంటూ ఈరోజు మేమందరం ఇక్కడ ప్రార్థనలు నిర్వహించడం జరిగింది.